ప్రముఖ శైవ క్షేత్రమైన వేములవాడలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో మొదలైన అభివృద్ధి పనులను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు ప్రభుత్వాలు మారినా అభివృద్ధి కొనసాగాలని అన్నారు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దర్శించుకున్నారు ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణకు కొంగు బంగారం లాంటి రాజరాజేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు వేములవాడ అభివృద్ధికి కేసీఆర్ గారు ఎంతో కృషి చేశారని తెలిపారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం కేసీఆర్ రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేశారని చెప్పారు అయితే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అభివృద్ధి ఆగవద్దని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వేములవాడ అభివృద్ధిని కొనసాగించాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ హయాంలో గుడి చెరువు వద్ద ముప్పై ఎకరాలను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆలయానికి అందించిందని ప్రస్తుతం అక్కడ అభివృద్ధి జరగడం లేదని స్థానికులు చెబుతున్నారని కాబట్టి అక్కడ అభివృద్ధి పనులను కొనసాగించి త్వరగా చేయాలని సూచించారు రాజన్న సిరిసిల్ల జిల్లా అంటేనే చేనేత జిల్లాగా పేరు పొందిందని చేనేత కార్మికుల కోసం నాడు మంత్రిగా కేటీఆర్ గారు అనేక కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు ప్రస్తుత ప్రభుత్వం ఆ కార్యక్రమాలను సక్రమంగా అమలు చేయడం లేదని తద్వారా సిరిసిల్ల మళ్ళీ ఊసిరివల్లిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు సిరిసిల్ల చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు అలాగే అన్ని నియోజకవర్గాలను ప్రభుత్వం సమానంగా చూడాలని సూచన చేశారు సిరిసిల్ల జిల్లాలో బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ వేధింపులు ఎక్కువయ్యాయని కేటీఆర్ గారి పెట్టుకునేందుకు టీ స్టాల్ను తీసేయించిన దుర్మార్గపు ప్రభుత్వం అని ధ్వజమెత్తారు ప్రభుత్వానికి ఇంత భేదభావం అక్కర్లేదని తక్షణమే ఇట్లాంటి కక్ష పూర్తి వ్యవహారాలను విరమించుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించారు రోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రజలకందరికీ కూడా ఉదయపూర్వకంగా శుభాకాంక్షలు శక్తి అట్లానే యావత్ వారతాపణిలో కూడా మహాశివరాత్రి అంటే పెద్ద పర్వదిన సందర్భంగా మన దేశం ప్రజలు అందరూ కూడా సుభిచ్ఛంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పెట్టుకుంటాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడినటువంటి ప్రేమిలవాడ రాజన్న దర్శనం తక్కువ రోజులు తీసుకుంటుంది నేను భావిస్తూ ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు దర్శనం అట్లాంటి అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి హర్శనం చాలా వర్గంగా సాగింది మరి మన ప్రేమలవాడ రాజన్న అంటేనే ఏడ రాజన్న మన తెలంగాణ ప్రజలకు రాజన్నను అంతటము ఆంధ్ర పాలన భక్నం చేసే విషయం మీకు తెలిసిందే ప్రేమలవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి ప్రేమలవాడ చేసే పరిస్థితి కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్లా జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్లా జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నది అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బది కోసం కూడా నూస్తే మరణి కూడా మనం ఎక్కువ అటువంటి బద్ది కోసం డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేమలవాడ దగ్గర ఉంటది చిన్న చిన్న గల్లీలుంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా ప్రభుత్వం చర్వీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైకి కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందని ఎన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ కావాలి ఏమైతే మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చిన మరి ఆలయంలో గుడి గుడిచేరు దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంప్లీట్ హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌటరీ కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గారు మీరు కేటీఆర్ అన్న గారు కూడా ఎత్త ఎత్తున టీ ప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అనుకున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసిలు ఈ నేతన్న ఇస్తానని ఏది కూడా ఇస్తలేరు అన్ని సిరిసిల్ని సిరిసిల్ గా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకుని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మా కార్యకర్తలను కూడా సిరిసిల్లా రాజారా జిల్లాలో బాగా హరేస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా రామన్న ఫోటో తీసి పక్కనేయడం జరుగుతుంది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండుగ రాజకీయం మాట్లాడాలనుకున్నాం కానీ మన తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటాపాతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా మరి ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వాళ్ళు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నా లక్ష్మీ లక్ష్మీనరసింహరావు గారు పూలవుమ గారు జిల్లా అధ్యక్షుడు నాగన్న గారు అట్లానే నాయకులందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా